పంజాబ్ కింగ్స్ వర్సెస్ RCB మధ్య జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ మొదటగా బ్యాటింగ్ చేసి 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 176 రన్స్ చేయగలిగింది. శిఖర్ ధావన్ 37 బాల్స్లో 45 రన్స్ చేశాడు. ప్రభు సిమ్రాన్ సింగ్ 25 రన్స్, లివింగ్ స్టోన్ 17, శామ్ కరణ్ 23, జితేష్ శర్మ 27 runs, Shashank Singh 21 రన్స్లతో సమిష్టిగా రాణించారు. RCB చేజింగ్లో కేవలం కింగ్ కోహ్లీ గురించి మాత్రం చెప్పుకోవాలి. 49 బాల్స్లో 11 ఫోర్స్, 2 సిక్స్లతో 77 రన్స్ చేశాడు. Du Plessis 3 runs, Cameron Green 3 runs, Glenn Maxwell 3 runs. ముఖ్యమైన బ్యాటర్స్ అందరూ విఫలమయ్యారు. కానీ చివర్లో ఇంపాక్ట్ ప్లేయర్ మహిపాల్ లామ్రర్ 8 బాల్స్లో 17 రన్స్ మరియు దినేష్ కార్తిక్ కేవలం 10 బాల్స్లోనే 3 ఫోర్లు, 2 సిక్స్లతో 28 రన్స్ చేయడంతో మ్యాచ్ గెలిచింది. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.